హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchentips అయితే ఈరోజు షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా ఫస్ట్ టిప్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక గ్లాస్లోకి అయితే వాటర్ తీసుకోవాలి. నేను చూపిస్తున్నాయి ధనియాలు మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది కదా. సో ధనియాలు అయితే ఇలాగా ఉంటాయి కదా. సో వాటిని కొంచెము కచ్చా ముక్కగా అంటే ఒక్క ముక్కగా అంటారు కదా, పగలగొట్టుకోవాలన్నమాట. ఇలాగ రోట్లో వేసుకొని ఒక స్పూన్ ధనియాలని మంచిగా ఇలాగా కొద్దిగా అలా క్రష్ చేసినట్టు చేసామంటే అవి పగిలిపోతాయి అన్నమాట, రెండుగా డివైడ్ అవుతాయి. సో అలా అయిన వాటిని ఒక స్పూన్ అయితే సరిపోతుంది మనకి. ఇలా వాటర్లో వేసి పెట్టుకోవాలి. నైట్ వేసి పెట్టుకొని ఒకసారి ఆ ధనియాలు పూర్తిగా వాటర్లో కలిసిపోయేలాగా ఇలాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇవి లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి నీళ్ళలో పైన తేలుతాయి అన్నమాట. మనం వాటర్లో ఇలాగ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి నైట్ పక్కన పెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ లేస్తారు కదా, మార్నింగ్ టైంలో ఇలాగా రోజు తాగాలి. ఎవరి కోసం అంటే ఇది థైరాయిడ్ ఉంటుంది కదా, ఈ రోజుల్లో థైరాయిడ్ అనేది దాదాపు ఇంటికి ఒకరిలాగా ఉంటున్నారు. చాలామంది దీంతో ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు థైరాయిడ్ వల్ల. సో దాని దానికోసం అయితే ఇది బెస్ట్ హోమ్ రెమెడీ అనమాట. ధనియాల వాటర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మనకి అప్పటికప్పుడు తగ్గిస్తుందని నేను చెప్పను, కాకపోతే మనము థైరాయిడ్కి అనేది మెడిసిన్ కంటిన్యూగా వేసుకుంటూ ఉండాలి కదా. సో ఆ మెడిసిన్తో పాటు రోజు ఈ వాటర్ తాగండి. కంటిన్యూ ఒక వన్ మంత్ ట్రై చేయండి. మీకు టెస్ట్ చేసుకున్నప్పుడు ముందుకి తర్వాతకి చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. మీకైతే బెటర్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట. అందుకోసము రోజు ఇలాగా తాగండి, మర్చిపోకుండా. కంటిన్యూ వన్ మంత్ తాగి తర్వాత మీరు టెస్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక ఇంచు సైజులో ఉండే అల్లంని కానీ, లేదంటే మీకు ఎంత కావాలో చూసుకొని చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే ఇంచు కన్నా పెద్దగానే ఉంది. పెద్దగా ఉండే అల్లము, అది కూడా డ్రై అవ్వకుండా మంచిగా పచ్చిగా ఉండే అల్లం అయితే మనకి జ్యూస్ ఎక్కువ వస్తుంది అనమాట. అలాంటి అల్లంని తీసుకొని ఇలా నేనైతే దీన్ని గ్రేట్ చేస్తున్నాను. మీరు మిక్సీ వేసుకున్నా కూడా పర్వాలేదు, ఇంకా మిక్సీకి అంతా సగం అంటుకుంటుంది కదా. ఇలాగైతే చాలా సింపుల్గా ఈజీగా పని అయిపోతుంది అనమాట. మనకు కావాల్సింది దీని నుంచి వచ్చే రసం అనమాట. అల్లం రసం కావాలి కాబట్టి నేను ఇక్కడ గ్రేట్ చేశాను. నాకైతే ఇది ఒక ఫుల్ స్పూన్ అల్లం రసం అయితే వచ్చేసింది అనమాట. దాంట్లోకి నేను నిమ్మకాయ హాఫ్ నిమ్మకాయని కట్ చేసి ఇలాగా పిండుతున్నాను. నిమ్మరసం కూడా ఫుల్ స్పూన్ ఉంటుంది. ఇలాగా ఈ రెండింటిని పిండుకోవాలి. మనకి ఇది చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. దాంట్లోకి మీరు రెగ్యులర్గా యూజ్ చేసే షాంపూని వేసేసుకోండి. మీరు రోజు ఏదైతే షాంపూ వాడతారో అదే షాంపూని యూజ్ చేసుకోండి. ఈ షాంపూ కలవడానికి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ఈ మూడింటిని మంచిగా మిక్స్ చేసేసుకోండి. పేల సమస్య అనేది ఆడపిల్లలకి దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉంటారు ఆడపిల్లలలో పేలు ఉండేవాళ్ళు. కాబట్టి వాళ్ళకి చాలా ప్రాబ్లం ఉంటా ఉంటుంది, ఊరికే తల్లో చేపెట్టుకొని గీకుతూ ఉంటారు కదా. సో అలాంటి సమస్య అయితే ఖచ్చితంగా తగ్గిపోతుంది, పేలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకోటి డాండ్రఫ్, డాండ్రఫ్కి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎంత పెచ్చులు పెచ్చులుగా ఉన్న డాండ్రఫ్ అయినా కూడా, జుట్టులో ఎక్కడ తెల్లగా కనిపిస్తూ రాలుతూ ఉండే డాండ్రఫ్ అయినా కూడా చాలా బాగా కంట్రోల్ అయిపోద్ది. పేలకి డాండ్రఫ్కి ఇది బెస్ట్ రెమెడీ అనమాట. అల్లం ఘాటు, నిమ్మకాయ పులుపు మీకైతే సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలాగా ఇదంతా బాగా తలంతా స్ప్రెడ్ చేసేయాలి. ఇదంతా స్ప్రెడ్ చేసిన తర్వాత పేలు ఉండే వాళ్ళైతే దువ్వెనతో, పేల దువ్వెనతో దువ్వేసేయండి. మీకు ఆ పేలన్నీ కూడా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేసి తర్వాత హెడ్ బాత్ చేపించేయండి. మళ్ళీ మీరు షాంపూ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో షాంపూ కలిపాం కాబట్టి. ఇలాగా డాండ్రఫ్ ఉండే వాళ్ళు కూడా మంచిగా తలంతా పట్టించేసి ఒకసారి దువ్వెనతో దువ్వినట్టు చేశారంటే తల ఇంకా మొత్తం స్కాల్ప్కి అంతా స్ప్రెడ్ అయిద్ది అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ మీరే చూస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తుంది దాల్చిన చెక్క. ఇంట్లో వంట చేసే ప్రతి ఒక్కరికి కూడా ఇది తెలిసే ఉంటుంది. దాల్చిన చెక్కలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి, మన హెల్త్కి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంత చిన్న దాల్చిన చెక్క ముక్కని ఒకరోజు, అంటే ఎర్లీ మీరు మార్నింగ్ టైంలో బయటికి వెళ్ళే వాళ్ళైనా ఇంట్లో ఉండే వాళ్ళైనా ఒక చిన్న ముక్క నోట్లో వేసుకొని దాని జ్యూస్ మింగుతూ ఉండండి. చిగుళ్ళ వాపు, చిగుళ్ళ నుంచి వచ్చే రక్తము వస్తూ ఉండడము, బ్యాడ్ స్మెల్ రావడం ఇదంతా తగ్గిపోతుంది. అయితే నేను ఈరోజు చెప్పే టిప్పు ఇదనమాట. ఏంటంటే గరుకుగా ఉండే రాయి మీద ఇలాగ దాల్చిన చెక్క ముక్కని తేనె వేసుకొని మీరు రఫ్ చేస్తూ ఉన్నట్టయితే కొంచెం క్రీమ్ లాగా వస్తుంది. అలా చేసినా పర్వాలేదు, అంత ప్రాసెస్ చేయలేము అనుకుంటే కొంచెం పౌడర్ చేసి పెట్టుకోండి దాల్చిన చెక్క పౌడర్ని. ఒకవేళ మీకు ప్రాబ్లం ఎక్కువగా ఉన్నా కూడా ఇలాగ పౌడర్ చేసి రెడీగా పెట్టుకోండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలా కొంచెం ఒక పించ్ అలాగా పౌడర్ తీసుకొని దాంట్లో కొంచెం తేనె వేసుకొని ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా తేనె వేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న దీన్ని ఏంటంటే చాలామందికి పింపుల్స్ అయిపోయి చంపల మీద అంతా నల్లగా మచ్చలు పడిపోయి ఉంటాయి, గజ్జిలాగా కనిపిస్తూ ఉంటుంది. ఫోర్ హెడ్ పైన ఉంటాయి, లే ఇక్కడ కింద గడ్డం దగ్గర చిన్ మీద కనిపిస్తూ ఉంటాయి, చెంపలకి బాగా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎంత బాగున్నా కూడా, మనుషులు కళ ఎంత ఉన్నా కూడా ఆ మచ్చల వల్ల వాళ్ళకి అది ఎంత ఫేస్ అంతా గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇది మంచిగా ట్రై చేసి చూడండి. మీకు ఒక వన్ వీక్ కంటిన్యూ ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. ఏ హోమ్ రెమెడీస్ అయినా కూడా, ఏ ఆయుర్వేద మెడిసిన్స్ అయినా కూడా కొంచెం టైం తీసుకుంటాయి, కానీ ఖచ్చితంగా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి, పర్మనెంట్ సొల్యూషన్స్ ఉంటాయి. మనకి కెమికల్ ఉండే మెడిసిన్ కన్నా కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మన ఇంట్లో కొన్ని కొన్ని బాక్సులలో, అంటే ఇలాంటివి టీ పొడి లాంటివి కొన్ని డబ్బాలలోనే వస్తాయి కదా ప్యాకెట్ కన్నా కూడా. ఈ కార్డ్బోర్డ్లను ఏంటంటే మనం పడేస్తూ ఉంటాము, మామూలుగా స్టీల్ డబ్బాలో గ్లాస్ డబ్బాలో పెట్టేసుకుంటూ ఉంటాము, వాటిని పడేస్తూ ఉంటాం కదా. ఇట్లాంటి వాటితో కొన్ని కొన్ని చిన్న చిన్న రీయూజెస్ చేసుకోవచ్చు. మనం ప్లాస్టిక్ డబ్బాల్ని తగ్గించాలి అనుకుంటే ఇలాంటివి యూజ్ అండ్ త్రో లాగా యూజ్ చేసుకొని మనము పడేసుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే ఇవి మరి మంత్లీ మంత్లీ మనం సరుకులు తెచ్చుకున్న ప్రతిసారి ఇవి వస్తూనే ఉంటాయి కాబట్టి ఇవి ఒకసారి వాడేసుకొని మళ్ళీ పక్కన పడేసుకోవచ్చు, ఆ ప్లాస్టిక్ డబ్బాల్ని కంటిన్యూగా వాడకుండా.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా నేనైతే నాకు ఇంత సైజులో కావాలని కట్ చేసుకున్నాను. తర్వాత దాంట్లో లోపల ఇలాంటి కవర్ ఉంటుంది. ఇది దాంతో ఉంచుకుంటేనే బెటర్, ఎందుకంటే ఇది వాటర్ ప్రూఫ్ లాగా పనికొస్తుంది అనమాట అది ఉండడం వల్ల. కానీ చూడ్డానికి అంత నీట్గా ఉండదు అనుకుంటారని నేను తీస్తున్నాను. చూడండి ఎంత బాగా ఉందో, అసలు చూడ్డానికి ఎంత అందంగా కూడా ఉంది. పైన లేబుల్ కూడా అంటే కవర్ కూడా మంచిగా ఉంటుంది కాబట్టి, కవర్తో ఉంటుంది కాబట్టి చూడ్డానికి కూడా అందంగా కనిపిస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ ఇలాగా డబల్ టేప్ అంటించేసి మీరు దీన్ని కిచెన్లో యూజ్ చేసుకోవచ్చు, వాష్రూమ్లో యూజ్ చేసుకోవచ్చు, బీరువాలో, కబోర్డ్స్లో రకరకాలుగా మల్టీపర్పస్ ఆర్గనైజర్గా అని చెప్పొచ్చు. ఇది చూసారా, ఇలాగా మనము వాష్రూమ్లో పెట్టుకుంటే కట్ చేసే షాంపూ ప్యాకెట్స్, అయిపోయిన షాంపూ ప్యాకెట్లు యూజ్ చేసుకున్నవి ఉంటాయి కదా, అవన్నీ దాంట్లో వేసేసుకోవచ్చు. లేదంటే బాత్రూంలో చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉండే వాళ్ళైతే ఇలాగా క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ అన్నీ పెట్టేస్తూ ఉంటాం. మనమైనా కూడా జడకు పెట్టుకునే క్లిప్స్ అన్నీ పెడతా ఉంటాం కదా, అవి ఒక్కొక్కసారి పిన్నిస్ లాంటివి పెట్టినప్పుడు రస్ట్ వస్తూ ఉంటాయి వాటర్తో తడిసిపోయి. అలా అవ్వకుండా నీట్గా ఉంటాయి. ఇలాగ పెట్టుకున్నామనంటే మనకి రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మనం బాత్రూంలో వచ్చే వేస్ట్ అంతా కూడా దాంట్లో వేసుకొని మనం వీక్లీ వన్స్ దీన్ని పడేసుకుంటూ ఉండొచ్చు. ఇలాగా యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా కబోర్డ్స్లో మనం ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ పెట్టాలనుకున్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. కిచెన్లో అయితే ఇలాంటి చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో వీటన్నిటిని ఓపెన్ చేసిన ప్యాకెట్లు కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా, సో అవన్నీ కూడా నీట్గా ఎక్కడైనా సైడ్లో పెట్టుకున్నాము అని అంటే మంచిగా ఆర్గనైజ్ అయిపోతాయి అనమాట. ఫ్రిడ్జ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్టలకు పెట్టే క్లిప్స్ ఉంటాయి కదా, సో ఒకదాన్ని పెట్టేసి మనము ఇలాగ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలా ఫ్రిడ్జ్లో సైడ్ డోర్లలో ఇక్కడ ఉంటాయి కదా ర్యాక్స్, ఆ ర్యాక్ పెట్టుకొని పెట్టినామంటే మనకి లోపలికి ఏం అడ్డు ఉండదు, డోర్ వేస్తే నీట్గా పడిపోతుంది. ఇంకా మనకి కత్తులు అంటే ఈ చాకులు మనకి ఎప్పటికి ఎంత పదును పెట్టించుకుంటా ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ ఏవో షార్ప్నెస్ తగ్గిపోతూనే ఉంటాయి. ఎందుకంటే మనం కట్ చేస్తూ ఉంటాం కాబట్టి కొన్ని కొన్ని ఐటమ్స్ కట్ చేసినప్పుడు అది ఆటోమేటిక్గా షార్ప్నెస్ అనేది తగ్గిపోతుంది. ప్రతిసారి బయటికి వెళ్ళి పెట్టించుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం సాల్ట్ వేసేసి మంచిగా రెండింటిని ఇలాగా రఫ్ చేసామంటే చాలా బాగా షార్ప్ అవుతాయి. ఈసారి ఒకసారి ట్రై చేసి చూడండి మీరు ఇలాగా, మీకు ఎంత బాగా షార్ప్ అవుతాయి మీరే చూస్తారు. మంచిగా మనమే చేసుకోవచ్చు అనమాట. జస్ట్ వన్ మినిట్లో అయిపోయే పని. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇలాగ రెడీ చేసుకోవచ్చు అనమాట. బ్రూ ప్యాకెట్స్ మా కానీ లేదంటే బ్రూ అప్పుడప్పుడు బాటిల్లో పెట్టుకున్నదైనా కూడా ఎక్కువ రోజులు వాడకుండా ఉండడం లాగా గడ్డగడతా ఉంటాయి కదా. సో గడ్డగట్టింది అనేసి మనం వాటర్లో నానబెట్టి బౌల్ కడిగేసుకుంటూ ఉంటాము, ప్యాకెట్ అయితే పడేస్తూ ఉంటాము. అలా గడ్డకట్టిన వాటిని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక హాఫ్ నిమ్మకాయని అయితే తీసుకున్నాను, దానిపైన ఆ గడ్డకట్టిన కాఫీని వేసాను, తర్వాత తేనెను వేసాను అనమాట. సో మోచేయి దగ్గర చాలామందికి బ్లాక్గా అయిపోయి ఉంటుంది, చూడడానికి అసహ్యంగా ఉంటుంది. మిగిలిన చెయ్యి అంతా బాగున్నా కూడా మోచేయి ప్లేస్ మాత్రం నల్లగా కనిపిస్తూ ఉంటుంది తెల్లగా ఉండే వాళ్ళైతే కనుక. అలాంటి ఇంకొంచెం ఇది ఒక మోచేయి అనే కాదు, బ్యాక్ నెక్ కూడా, నెక్ దగ్గర కూడా చాలా మందికి డార్క్ అయిపోయి ఉంటుంది. థైరాయిడ్ ఉండే వాళ్ళకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది, బాగా లావుగా అయిన వాళ్ళకి ఇది ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. అలాంటి మోచేతులు, కింద పాదాల దగ్గర, గిరికల దగ్గర పిల్లలు కింద కూర్చుంటూ ఉంటారు కదా స్కూల్కి వెళ్ళే పిల్లలు, వాళ్ళకి కాయ కాసినట్టుగా అయిపోతూ ఉంటుంది. అలాంటి ప్లేసెస్లో మోకాళ్ళకి కొంతమంది పిల్లలు బాగా దెబ్బలు తగిలించుకొని మోకాలంతా నల్లగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలాగా నిమ్మకాయని కొద్ది కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ, అంటే నిమ్మకాయలో నుంచి జ్యూస్ వచ్చేలాగా ప్రెస్ చేస్తూ ఇలా రఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నిచ్చేసి మంచిగా వాష్ చేసుకున్నామనంటే అప్పుడప్పుడు ఇలా చేసుకుంటా ఉంటే పూర్తిగా నలుపుదనం అంతా తగ్గిపోయి ఆ స్కిన్ అంతా కూడా మంచిగా సాఫ్ట్గా స్మూత్గా అయిపోతుంది అనమాట. నీట్గా ఉంటుంది చూడ్డానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్లు దాదాపు అందరూ వాడుతూనే ఉంటారు. అయితే ఇది టీ పౌడర్ గిన్నెలు, ఇలాగ టీ గిన్నెలు కడిగినప్పుడు, పాల గిన్నెలు మీగడతో ఉన్నవి కడిగినప్పుడు ఏంటంటే దాంట్లో కిరుక్కుపోతూ ఉంటుంది. మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా అది అలాగే ఉంటుంది, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అలా ఉండడం వల్ల ఎప్పుడైనా ఒకసారి ఇలాగా మా ఒక్కోసారి ఫ్లేమ్ మీద పెట్టి నీ కొంచెం కాల్చుకోవాలి లైట్గా, సిమ్లో పెట్టేసి, మరీ హైలో పెట్టి ఓ మంట వచ్చేలాగా చేసుకోకూడదు. లైట్గా ఇలాగ కాల్చారంటే అది డ్రై అయిపోతుంది కాబట్టి ఆ టీ పౌడర్ అంతా కాలిపోయి రాలిపోతుంది అనమాట, దాంట్లో ఉండదు. మళ్ళీ కొత్తగా మనము స్టీల్ స్క్రబ్బర్ యూజ్ చేసినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఇలా కాల్చడం వల్ల దాని షార్ప్నెస్ కూడా ఇంకా బాగా పెరుగుతుంది. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఈసారి మీకు అలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఏదైనా యూజ్ అయితే ఇట్లా అయితే కనుక ఇది మంచిగా యూజ్ అవుతుంది అనమాట ఇలాగ కాల్చడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక బౌల్ని అయితే తీసుకోండి. దాంట్లోకి ఇక్కడ నేను జస్ట్ కొంచెము నెయ్యిని తీసుకున్నాను, కొద్దిగా పసుపుని తీసుకున్నాను, చిటికెడు పసుపు, ఒక కర్పూరం బిళ్ళని పౌడర్ చేసి ఇలాగ వేసేసి ఈ మూడింటిని కూడా బాగా కలిసేలాగా ఇలాగ కలుపుతున్నాను. ఇది సూపర్గా వర్కౌట్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఏదైనా న్యూస్ పేపర్ కానీ మామూలుగా మనకి పిల్లలు రాసుకునే పేపర్స్ ఏవైనా అంటే వాళ్ళు యూజ్ చేసినవి ఉంటాయి కదా, సో అలాంటి దాన్ని ఒకటి తీసేసుకొని ఇలా పేపర్కి మనము ఈ ప్రిపేర్ చేసింది అప్లై చేసేసి మొత్తం ఇలాగా ఫోల్డ్ చేసినట్టుగా చేసేయాలన్నమాట. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి, పోయేది ఏముంది. ఇంట్లో అన్నీ మనకి ఇంట్లో ఉండేటివి, కొత్తగా కొనుక్కురావాల్సినవి ఏం లేవు కదా. ఇలాగా ఫోల్డ్ చేసిన తర్వాత దాన్ని వెలిగించేసి అది కొంచెం కాలిన తర్వాత మంటను ఆపేసేయండి. ఇంకా అది అలాగా కాలుతూ కాలుతూ పోతూ ఉంటుంది, పొగొస్తూ ఉంటుంది అనమాట. మనకేంటంటే చూడండి, ఇక్కడ అల్యూమినియం మెష్ ఉన్నా కూడా ఆ మెష్లో నుంచి గ్యాప్స్, అంటే మెషే కొంచెం దూరం దూరం ఉందన్నమాట, అంటే పెద్దగా గ్యాప్స్ ఉన్నాయి, దాంట్లో నుంచి దోమలు విపరీతంగా వస్తూ ఉంటాయి అన్నమాట. మెష్ వేసినా కూడా ఉపయోగం లేదు. పిల్లలు ఇలా రా చదువుకుంటున్నప్పుడు టేబుల్స్ కాడ ఇలాగ కుడుతూ ఉంటాయి, ఇబ్బంది పడుతూ ఉంటాయి కదా. సో ఇలా మనం ఒకసారి ఈ పేపర్ అంతా అయిపోయేదాకా ఇలాగ పొగంతా చూపించామంటే ఆ స్మెల్కి అవి దాదాపు బయటకు వెళ్ళిపోతాయి, అస్సలు ఉండవు. ఇంకోటి, ఇది దోమలకి మాత్రమే కాదు, ఇలాగా కాల్చి దాని స్మెల్ని పీలిస్తే మైగ్రేన్ నొప్పి ఉంటుంది కదా, మైగ్రేన్ తలనొప్పి, అది కూడా పోతుందన్నమాట. ఇలాగ పేపర్కి ఇది అంటించేసి మీరు ఆ పొగని పీల్చుకున్నారనంటే మీకు మైగ్రేన్ పెయిన్ కూడా పోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మంచిగా వర్కౌట్ అవుతుంది. ఇలాగ ఇల్లంతా చూపెట్టిన తర్వాత రోజు ఒకసారి ఒక పేపర్ని ఇలాగ కాల్చి పెట్టేసుకుంటా ఉండండి. ఇలాగ ఒక ఇంచు సైజులో ఉన్న అల్లంనైతే తీసుకొని పైన పొట్టు తీసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకోండి.
ఇదైతే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలాగ నీట్గా తీసేసుకున్న తర్వాత వాష్ చేసిన అల్లాన్ని దేనికైనా చాకుకు కానీ లేదంటే ఏదైనా సూది లాంటి దానికి కుచ్చేసి లైట్గా కాల్చుకున్నట్టుగా చేసేయండి. ఇలా కొంచెం కాలిస్తే సరిపోతుంది, ఒక వన్ టూ సెకండ్స్ కాల్చిన తర్వాత దానిపైన చిటికెడు సాల్ట్ వేసేసి మీరు బుగ్గకు పెట్టుకొని నా దాన్ని రసం మింగుతూ ఉన్నారనంటే మీకు దగ్గు జలుబు ఎంత హెవీగా ఉన్నా కూడా తొందరగా తగ్గిపోతాయి. ఇంకొకటి జర్నీ చేసేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా కూడా ఇది చాలా వరకు కంట్రోల్ చేస్తుందన్నమాట. మనకి లోపల ఉండే కఫం అంతా కరుగుతుంది, దగ్గు అయితే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. దగ్గి దగ్గి కడుపు నొప్పి వస్తుంది, గుండె నొప్పి వస్తుంది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. ఇలాగా రబ్బర్ బ్యాండ్లు అయితే ఉంటా ఉంటాయి కదా, ఇంకా ఆడపిల్లలు ఉండే ఇంట్లో అయితే వాళ్ళు ఇంకా ఎక్కువ ఎక్కువ ఉంటా ఉంటాయి, పెద్ద పెద్ద ఇంకా లావు లావుగా ఉండేటివి ఉంటా ఉంటాయి కదా. సో మామూలుగా అయితే ఈ రబ్బర్ బ్యాండ్లు పొడుగు జడలు ఉండే పిల్లలకి వేస్తే ఇట్లా చదువుకుంటూ చదువుకుంటున్నావు కూర్చున్నప్పుడు ఆలోచిస్తున్నావు జడ నోట్లో పెట్టుకునే అలవాటు కూడా చాలామందికి ఉంటుంది ఆడపిల్లలకి. వీటికి ఏంటంటే ఇవి కంటిన్యూ పెట్టుకోవడం వల్ల డస్ట్ అంతా మురికంతా పట్టేసి ఉంటుంది, బ్యాక్టీరియా అంతా వచ్చేసి ఉంటుంది, త తలకి ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఆయిల్ జిడ్డంతా అంటుతూ ఉంటుంది, చాలా గలీజ్గా ఉంటా ఉంటాయి కదా. సో అలా అప్పుడప్పుడు ఇలాగా ఎప్పుడైనా ఒకసారైనా కూడా కొంచెం డెటాల్ వేసేసి మీ దగ్గర ఎన్ని రబ్బర్ బ్యాండ్లు ఉంటే మీరు ఎన్ని యూజ్ చేస్తే అన్నీ కూడా నీట్గా ఇలాగా ఫస్ట్ డెటాల్లో ముంచేసి తర్వాత షాంపూ వేసేసి బాగా ఇలాగ రుద్దేసి మంచిగా వాటర్లో నాలుగైదు సార్లు ఇలాగ కడిగేసేయండి. అప్పుడు ఏంటంటే మంచిగా నీట్గా అయిపోతూ ఉంటాయి. వాటి నుంచి ఎటువంటి బ్యాక్టీరియా లాంటిది కూడా లేకుండా ఉంటుంది. జుట్టు కూడా ఎక్కువగా ఊడిపోకుండా కూడా ఉంటుంది. ఇలాగ కంటిన్యూ మురికి మురికిగా ఉండడం కూడా అంత మంచిది కాదు చిన్నపిల్లలకైతే కనుక. రోజు మనం స్నానం చేసే హాట్ వాటర్లో వేసుకున్నా కూడా ఇవి క్లీన్ అయిపోతూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే సాగిపోయినవి కూడా మంచిగా దగ్గరికి వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఇట్లాంటి టైంలలో మునక్కాయలు కనుక తెచ్చుకున్నాము అని అంటే తొందరగా వాడిపోతూ ఉంటాయి, లోపలంతా లొట్టలు లొట్టలు అవుతూ ఉంటాయి. మామూలుగా రావడమే కొంచెం తేడాగా వస్తాయి, ఎందుకంటే వాటర్ ఎక్కువ ఉండవు కాబట్టి. ఇంకా మనం తెచ్చుకున్నాక కొద్ది రోజులు పెట్టుకున్నామనంటే ఇంకా చప్పగా అయిపోతాయి, టేస్ట్ ఉండవు అనమాట. అందుకోసం ఏంటంటే ఇలాగ తెచ్చుకున్న వెంటనే కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం వంటలో వాడే నూనెను వేసేసి మంచిగా స్ప్రెడ్ చేసేసి అప్పుడు స్టోర్ చేసుకోండి. మీకు ఫ్రెష్గా ఉన్న మునక్కాయలు ఎట్లుంటాయో అలాగే ఉంటాయి, ఎన్ని రోజులు స్టోర్ చేసినా కూడా టేస్ట్ ఏమాత్రం తగ్గదనమాట. లొట్టలు లొట్టల్లాగా అయితే అది కర్రీ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా గ్రేటర్ తీసుకొని ఒక చిన్న ముక్క బీట్రూట్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇది వెడల్పుగా ఉంది కానీ లోపలికి ఎక్కువ కండలేదు, జస్ట్ కొంచెం చిన్నగా తీసుకున్నాను, అంత చిన్న ముక్క సరిపోతుంది మనకి. ఇలాగా తీసుకున్న దీన్ని అయితే ఇలాగ గ్రేట్ చేస్తూ ఉన్నాను. దీనికి కూడా మనకి కావాల్సింది జ్యూస్ అనమాట. జ్యూస్ కావాలి, కాకపోతే మిక్సీ వేస్తే ఇంత కొంచెం మిక్సీ వేస్తే ఏంటంటే అది గిన్నెకే సరిపోతుంది. అందుకోసం ఇలాగ గ్రేట్ చేస్తూ ఉన్నాను. మంచిగా ఇలా గ్రేట్ చేసిన తర్వాత చూసారు కదా, దీన్ని ఒక బౌల్లోకి అయితే ఇలాగ పిండేసుకోవాలి. మనకి పీసెస్ లేకుండా కావాలి కాబట్టి ఇలాగా ఫిల్టర్ చేసుకుంటే బెటర్ అనమాట. చేత్తో పిండుకున్నా కూడా వస్తుంది కానీ చిన్న చిన్న తొక్కలు లాంటివి అన్నీ పడతాయి అనేసి నేను ఇలాగా టీ ఫిల్టర్తో పిండేశాను. లేదంటే ఇలా నీట్గా కూడా పిండేసుకోవచ్చు. చూసారు అబ్బా ఎంత పింక్ ఉంది చూడండి, అసలు న్యాచురల్గా మంచి పింక్ కలర్ కదా.
మనము ఎటువంటి కలర్స్ కలిపినా కూడా ఇంత బాగా రాదేమో. దీంట్లోకి కొంచెం నెయ్యిని వేసాను. అలాగే ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ని కూడా కట్ చేసి వేస్తాను. ఇది పూర్తిగా మీ ఆప్షనల్. విటమిన్ ఈ అనేది ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వేస్తే ఏంటంటే మనకి ట్యాన్ రిమూవ్ అయిద్ది అనమాట. తర్వాత కొద్దిగా అలోవెరా జెల్ని వేసేసి వీటిని బాగా కలపాలన్నమాట. ఎందుకంటే బీట్రూట్ రసం అనేది మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది, మిగిలినవన్నీ ఆయిల్ కంటెంట్ ఉంటాయి. కాబట్టి కొంచెం కలవడానికి టైం పడుతుందన్నమాట. మనము ఎంత బాగా మిక్స్ చేస్తే ఇదంతా మంచిగా క్రీమ్ లాగా అయిపోతుంది. ఇది ఇలాగ బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న దాన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక్కరోజు ఫ్రిడ్జ్లో పెట్టారంటే, అంటే ఒక టూ అవర్స్ అలాగా ఫ్రిడ్జ్లో పెట్టి తీసారంటే మీకు మంచి గడ్డలాగా కూడా కనిపిస్తుంది అనమాట. అంటే మనము వ్యాజ్లైన్ ఇలాంటివి ఎలా యూజ్ చేసుకుంటాం, లిప్ బామ్ ఎలా యూజ్ చేస్తాం, అలా వస్తుంది అనమాట. ఇది దేనికోసం అంటే ఇంతకీ లిప్స్ కోసమే. మనకి న్యాచురల్గానే మనం ఇంట్లో లిప్ బామ్ రెడీ చేసుకోవచ్చు. లిప్స్టిక్ అవసరమే లేకుండా మంచి కలర్తో ఉంటుంది. చూడండి అసలు ఎంత natural కలర్. దీంట్లో నెయ్యి వేసాము, నెయ్యి ఆటోమేటిక్గా మన లిప్స్ని న్యాచురల్గా పింక్లోకి తెస్తుంది అనమాట. మనం డైలీ దీన్ని యూజ్ చేయడం వల్ల న్యాచురల్గానే మన లిప్స్ గ్లో అవుతాయి, కలర్ వస్తాయి. ఎంత నల్లగా ఉన్న పెదాలైనా సరే మంచి కలర్లోకి వస్తాయి అనమాట నెయ్యి యూజ్ చేయడం వల్ల. లిప్స్ కూడా ఎప్పుడు డ్రై అవ్వకుండా నీట్గా ఉంటాయి, మంచిగా గ్లోగా కూడా ఉంటాయి. ఇలా మీరు మంచిగా ఒక బాటిల్లో వేసి స్టోర్ చేసి పెట్టుకున్నారనంటే ఇది చాలా రోజులు వస్తుంది. మీరు చాలా రోజులు యూజ్ చేయొచ్చు. బయటనే యూ పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఏం లేదు. బయట పెట్టినా కూడా ఇది పాడవదు. కాకపోతే ఏంటంటే కొద్దిగా ఒక వన్ అవర్ టూ అవర్ అలాగా ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నారనంటే మీకు ఇది కొంచెము సాలిడ్ లాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి రోజు రోజు వంటలో వెల్లుల్లిపాయనైతే వాడుతూనే ఉంటాం కదా. సో ఈ వెల్లుల్లిపాయను ఒలుచుకోవడానికి మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. సో దీనికి రకరకాల ప్రాసెస్లో చూపిస్తూ ఉన్నాము, ఈజీ ప్రాసెస్లు ఎన్ని ఉంటాయో అన్నీ వెతికి మీకు చూపిస్తూనే ఉన్నాము ఎప్పటికప్పుడు కూడా. కాకపోతే అన్నిట్లలో కూడా నాకు చాలా సింపుల్, చాలా ఈజీ అనిపించిన ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. బియ్యం పిండిని కానీ ఏదైనా ఫ్లోర్ ఉంటుంది కదా, ఏదైనా ఒక పిండిని వేసేసి ఇలా బాగా నలిపేసేయండి. ఫస్ట్ దాన్ని మిడిల్లో కట్ చేసి బాగా నలిపేసి తర్వాత చెరిగేసేయండి చాటలో వేసుకొని. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేస్తాం కాబట్టి అప్పుడు ఏంటంటే మనకి ఇది చాలా ఎక్కువగా కావాల్సి వస్తూ ఉంటాయి కాబట్టి ఒకటి రెండు ఒలుచుకోవడం అంటే ఒలుచుకుంటాం, కానీ అలా ఎక్కువ క్వాంటిటీలో పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలనుకున్నప్పుడు మనకి ఇది ఈ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చాటలో వేసి చెరిగామంటే పొట్టంతా బయటకు వెళ్ళిపోతుంది. ఇవన్నీ చూడండి ఎంత సింపుల్గా ఎంత ఈజీగా మనకి పని అయితే అయిపోతుంది అనమాట. పొట్టంతా కూడా వచ్చేస్తుంది, కాసేపట్లోనే మన పని ఈజీ అవుతుంది. ఇలా ఒకటి రెండు ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు అయితే పర్వాలేదు, కానీ కొంచెం ఎక్కువ ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు కళ్ళలో వాటర్ అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి, కళ్ళు తెరచలేము, చాలా మంటగా నొప్పిగా ఉంటాయి, ఇంకోటి వాటర్ కారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా పక్కన ఒక గ్లాస్లో వాటర్ పెట్టుకొని మీరు ఆనియన్స్ కట్ చేస్తూ ఉండండి.
ఇలా చాక్ని అప్పుడప్పుడు వాటర్లో ముంచి తీస్తూ ఉండండి, ఘాట్ అంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోద్ది అనమాట. ఇంకోటి ఏంటంటే ఆనియన్స్ మనం ఎక్కువ కట్ చేసుకున్నా మిగిలిపోయాయి అనుకున్నప్పుడు వాటిని బయట పెడితే డ్రై అయిపోతాయి, ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ అంతా కూడా గలీజ్ స్మెల్ వస్తుంది అనమాట. అలా అవ్వకుండా మంచిగా మనం బయటనే స్టోర్ చేసుకోవాలంటే ఇలాగ ఉన్న ఆనియన్స్ పైన కొంచెం మనం వంటలో వాడే నూనె ఉంటుంది కదా, దాన్ని అప్లై చేసి పెట్టండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే లేదు, బయట పెట్టినా కూడా మంచి ఫ్రెష్గా ఉంటాయి, మీకు అసలు ఆనియన్ బ్యాడ్ స్మెల్ తెలియకుండా ఉంటుంది అనమాట. మనము ఏవైనా గాజులు ముందు తెచ్చిపెట్టుకున్నాయి సరిగా పట్టకపోవడమో, లేదంటే నేనైతే కనుక డైలీ వేసుకునే బ్యాంగిల్స్ చాలా చిన్న సైజు తెచ్చుకుంటాను, ఎందుకంటే పెద్దగా ఉంటే పగిలిపోతాయని. సో ఇలా చిన్నగా ఉండేవి వేసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఒకటి రెండన్నా పగిలిపోతూ ఉంటాయి. అదే మ్యాచింగ్ బ్యాంగిల్స్ పగిలిపోయాయంటే మ్యాచింగ్ అంతా మిస్ అవుతుంది కదా. సో అలా అవ్వకుండా ఈజీగా ఎక్కించుకునే ప్రాసెస్ అనమాట. ఇలాగ ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఈజీగా ఎక్కించుకోవచ్చు, ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. మనం చేత్తో తీస్తే చాలా టైట్గా ఉంటాయి, ఖచ్చితంగా పగులుతాయి. అలా అవ్వవు. ఇది ఇలాగ కవర్తో తొడిగిచ్చేసుకొని మనం వేసుకున్నామనంటే చాలా సింపుల్గా ఈజీగా ఎక్కుతాయి, తీసేసుకోవచ్చు. మరి వీడియో నచ్చిందా? ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చెక్ చేయండి.
ఇన్ని రోజులు ఈ జవాదు పౌడర్ని మాత్రమే చూపెట్టాను కదా, సో దాంట్లోనే లిక్విడ్ వచ్చేసింది అనమాట. పౌడర్ని మనం పూజలో మామూలుగా వాడుకుంటూ ఉంటాం కదా, చాలా మంచిది. ఇంట్లో చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి దీనివల్ల. దీంట్లోనే లిక్విడ్ వచ్చేసింది. ఇది ఇది మళ్ళీ ప్రమోషన్ అనుకునేరు, నేను జస్ట్ పండగ వస్తుంది కదా అని పూజ స్టోర్కి వెళ్ళినప్పుడు నాకు కనపడితే నేను తీసుకొచ్చి మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని షేర్ చేస్తా ఉన్నాను. దీన్ని జస్ట్ మనం లైట్గా ఒక్క పించ్ అంటించుకుంటే చాలు, ఆ డే అంతా మన దగ్గర మంచి స్మెల్ వస్తుంది. అది ఎట్లా అంటే న్యాచురల్గా పూజలు చేసినప్పుడు గుళ్ళ దగ్గరికి పోయినప్పుడు ఎట్లాంటి మంచి స్మెల్ వస్తుంది, అట్లాంటి స్మెల్ వస్తుంది అనమాట. డివోషనల్ ఫీల్ ఉంటుంది. దీనిని మనం దగ్గర ఇలాగా కొంచెం జస్ట్ ఒక పించ్ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా, ఇన్ని రోజులు పౌడర్ పెట్టుకోమని చెప్పాను కదా, దా పౌడర్కి బదులు మనకి లిక్విడ్ వచ్చిందనమాట. జస్ట్ ఎవరికి ఇట్లా రోల్ అండ్ లాగా ఉంది, అది అంటించుకుంటే సరిపోతుంది. ఎవరికైనా కావాలంటే తెచ్చుకోండి. ఇది కూడా సేమ్ ముక్కుదల్ ముక్కుదల్ సర్వోదయ జవాదు రెండు సేమ్ కంపెనీలో అయితే చాలా మంది చెమట వాసనతో ఇబ్బంది పడుతుంటారు కదా, ఒకసారి దీన్ని ట్రై చేయండి. జస్ట్ ఫిఫ్టీ రూపీస్లోనే మీకు ఇది వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.